టీవీ షోస్లో one of the popular show Bigg Boss. అయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ రీసెంట్గానే ముగిసింది. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ని ఎంతోమంది ఆదరిస్తే కొంతమంది మాత్రం అసలు ఇష్టపడరు. వారికి ఇష్టమైన వారి రియల్ లైఫ్ గురించి తెలుసుకోవడానికి ఎంతోమంది ప్రేక్షకులు ఎదురు చూస్తూ ఉంటారు. రీసెంట్గానే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ముగిసింది. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ విన్నర్గా నిఖిల్ మలియక్కల్, రన్నర్గా గౌతమ్ కృష్ణ గెలిచారు. అయితే బిగ్ బాస్ ముగిసిన తర్వాత కొంతమంది కంటెస్టెంట్ స్టార్ మాలో పలు షోస్ ద్వారా కనిపించిన కొంతమంది కంటెస్టెంట్స్ మాత్రం అసలు కనిపించలేదనే చెప్పుకోవచ్చు. త్వరలోనే స్టార్ మాలో బీబీ ఎయిట్ రిన్యూ రీయూనియన్ అనే షో రాబోతుంది. ఈ షో సందర్భంగా బిగ్ బాస్ టీం అంతా ఒకే చోట కలిసి సందడి చేశారు. అయితే బిగ్ బాస్ టీంతో నబీల్ అఫ్రిది ఫొటోస్ దిగిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. ఈ ఫొటోస్లో కొన్ని ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. బిగ్ బాస్లో ఉండగా కొన్ని జంటలు బాగా ఫేమస్ అయ్యాయి. కొంతమంది రిలేషన్ కూడా బాగా ఫేమస్ అయింది. అందులో ముఖ్యంగా నిఖిల్ మలియక్కల్, నైనిక వీరిద్దరి అన్నా చెల్లెళ్ళ బాండ్ అయితే చాలా క్యూట్గా ఉంది. ఎంతోమంది ప్రేక్షకులను బాగా ఆకట్టుకుందనే చెప్పుకోవచ్చు. ఆ తర్వాత పృథ్వీరాజ్ శెట్టి మరియు విష్ణుప్రియాల జంట కూడా బాగా ఆకట్టుకుంది. అయితే ఎంతో నెగిటివిటీని సంపాదించుకున్న సోనియా ఆకుల కూడా తనకిష్టమైన వారితో ఫొటోస్ దిగి తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. తన ఫర్ ఎవర్ ఫేవరెట్ అయిన పృథ్వీరాజ్ శెట్టితో బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేసుకుంటూ ఫర్ ఎవర్ ఫ్రెండ్ అనే క్యాప్షన్ కూడా యాడ్ చేశారు. అలాగే తమ బ్యాక్గ్రౌండ్లో రెడీ అవుతున్న కొన్ని క్యూట్ మూమెంట్స్ని కూడా వీడియో రూపంలో షేర్ చేసుకున్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.